Welcome to MASS T V. Kakinada rural మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం పరిధిలో ఉన్న దివ్యాంగుల ఉపకరణాలను రిజిస్ట్రేషన్ శిబిరాన్ని డిఎల్డిఓ నారాయణమూర్తి అధ్యక్షతన నిర్వహించారు. రిజిస్ట్రేషన్ కొరకు కాకినాడ రూరల్ మండలం పరిషత్ కార్యాలయం, రమణయ్యపేట పంచాయతీ కార్యాలయం దివ్యాంగులు బారులు తీరారు. కాకినాడ రూరల్ ఎంపీడీఓ రమేష్ నాయుడు, కరప మండల ఎంపీడీఓ అప్పారావులు రిజిస్ట్రేషన్ కొరకు రిజిస్ట్రేషన్కు వచ్చే దివ్యాంగుల కొరకు అన్ని ఏర్పాట్లు చేసి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ రమేష్ నాయుడు మాట్లాడుతూ అల్మికో సంస్థ కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా కావాల్సిన ఉపకరణాలను అందించేందుకు ఏర్పాటు చేశారని, జిల్లా కలెక్టర్ ఆదేశాలతో రూరల్ శాసనసభ్యుల ఆధ్వర్యంలో రిజిస్ట్రేషన్ శిబిరాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. దివ్యాంగులకు కావలసిన ఉపకరణాలు రిజిస్ట్రేషన్ కార్యక్రమం సజావుగా సాగుతుందని, గత వారం రోజులుగా ప్రతి గ్రామ గ్రామాన విస్తృత ప్రచారం చేయడం ద్వారా ప్రతి ఒక్కరికి సమాచారం తెలిసిందని, సాయంత్రం వరకు కొనసాగే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియకి సుమారు ఆరు వందల నుండి ఏడు వందల వరకు దివ్యాంగులు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిపారు. వచ్చే వారికి ఎటువంటి అసౌకర్యం లేకుండా సచివాలయం సిబ్బంది, ఇతర అధికారుల పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. రిజిస్ట్రేషన్కి వచ్చే దివ్యాంగుల కొరకు రూరల్ ఇన్ఛార్జ్ ఎంపీపీ బందిలి విరీష భోజన ఏర్పాట్లు చేసి వారికి అందించారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, పంచాయతీ సిబ్బంది, జనసేన నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
క్యాండిడేట్ మీరు చూడాలి, క్యాండిడేట్ చూడాలమ్మా.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలతో గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో మన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ మరియు ఏడీ డిసేబుల్డ్ వెల్ఫేర్ శ్రీ నారాయణమూర్తి గారి పర్యవేక్షణలో ఈరోజు కాకినాడ రూరల్ మండలంలో కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కాకినాడ మండలం, కరప మండలం మరియు పెదపూడి మండలం సంబంధించిన దివ్యాంగులందరూ కూడా వాళ్ళకి కావలసిన ఉపకరణాల కోసం కాకినాడ రూరల్ మండలంలో ఎనిమిదో తారీఖు అంటే ఈరోజు క్యాంపు ఏర్పాటు చేయడం అయింది. దీనికోసం గత వారం రోజులుగా ప్రతి గ్రామంలోని ప్రతి సచివాలయంలో కూడా మనం ప్రచారం చేయడం అయింది.
దీనికి ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళు నాలుగు రకాల జిరాక్స్లు తెచ్చుకోవడానికి చెప్పడం జరిగింది. Aadhaar card, Southern card, ration card మరియు యూడిఐడి. యూడిఐడి అనేది ప్రత్యేకంగా వికలాంగులకి క్రియేట్ చేయబడే ఒక రిజిస్ట్రేషన్ నెంబర్. అది గ్రామ సచివాలయాల స్థాయిలోనే మన వాళ్ళందరూ కూడా క్రియేట్ చేస్తారు. ఈ నాలుగు ఉంటే అల్మికో అనే సంస్థ కేంద్ర ప్రభుత్వంతో టైఅప్ అయ్యి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఉపకరణాలు యూడిఐడి ద్వారా సంబంధిత సర్టిఫికేట్ల ద్వారా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి కావాల్సిన ఉపకరణాలు త్వరలో అందజేస్తున్నారు. మన మండలంలో, మన మండల ఆఫీస్లో ఉదయం నుంచి కూడా మీరు చూస్తున్నారు, చాలామంది దివ్యాంగులు అందరూ రావడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, సదుపాయాలు, సలహాలు అవన్నీ కూడా మన సచివాలయ సిబ్బంది, వెల్ఫేర్ అసిస్టెంట్లు, పంచాయతీ సెక్రటరీలు మరియు ఇతర సిబ్బంది ద్వారా వాళ్ళకి సదుపాయాలు కలగజేయడం. వీల్ చైర్లు ఏర్పాటు చేశాం. వచ్చిన వాళ్ళకి అందరికి కూడా వెంట వెంటనే రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ బ్యాక్కి సేఫ్గా పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. కొంతమంది యూడిఐడి గురించి తెలియక వచ్చిన వాళ్ళకు కూడా యూడిఐడి ఇక్కడే క్రియేట్ చేయడానికి ఒక ఆరు కౌంటర్లు మన డిస్కషన్ ద్వారా ఏర్పాటు చేశాం. బెనిఫిషరీస్ని గుర్తించడం కోసం కానీ, వాళ్ళ ఫెసిలిటేషన్ గురించి కానీ ఆయా మండలాల నుంచి వచ్చిన సెక్రటరీలు, ఆయా మండలాల నుంచి వచ్చిన మన వెల్ఫేర్ అసిస్టెంట్లు, ఆయా మండలాల నుంచి వచ్చిన మహిళా పోలీసులు కూడా చాలా వరకు మనకు బాగా సాయం చేస్తున్నారు. అందువల్ల మనకి చాలా ఈజీగా ఐడెంటిఫికేషన్ అవుతుంది, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అవుతుంది, రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా చాలా వేగంగా జరుగుతుంది. మిగతా కాన్స్టిట్యున్సీల్లో రెండు వందలు మూడు వందలు టోటల్ అవుతుంది మ్యాక్సిమం. ఇప్పటిదాకా చూసినట్లయితే మార్నింగ్ వర్షం ఉన్నా కూడా, ఇది లేట్గా స్టార్ట్ అయినా కూడా ఇప్పటిదాకా చూస్తే ఇంచుమించు నూట యాభై నుంచి రెండు వందల దాకా ఇప్పుడు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయి ప్రజలు వెనక్కి వెళ్ళడం జరిగింది. సాయంత్రం లోపల మేము ఒక ఆరు వందల నుంచి ఏడు వందల దాకా రిజిస్ట్రేషన్స్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది బెనిఫిషరీస్ అందరికీ, లబ్ధిదారులందరికీ కూడా ఉచితంగా వచ్చే ఉపకరణాలు కాబట్టి మ్యాక్సిమం అందరికీ చేరాలని, వాళ్ళు అప్లై చేసుకోవాలని, అందరికి కూడా ఈ స్కీమ్ ద్వారా, ఈ సదుపాయం ద్వారా అందరికీ మంచి జరగడం కోసం అందరూ కూడా మీ పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులు కూడా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నేను రమేష్ నాయుడు, ఎంపీడీఓ కాకినాడ రూరల్, కొంకి అప్పారావు గారు ఎంపీడీఓ కరప దగ్గరుండి మా సిబ్బంది ద్వారా పర్యవేక్షణ జరుగుతుంది. దీనికి మీ సహాయ సహకారం కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశం మనకు రావడాన్ని నేను అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, ఇప్పుడు సాయంత్రం వరకు వచ్చే అప్లికేషన్ అందరికీ కూడా ఉపకరణాలు ఇచ్చే అవకాశం ఉంటుందా, లేదంటే ఇంకా అందులో ఏమైనా ఫిల్టర్ చేస్తారా?
ఇది వాళ్ళ డిజేబిలిటీ పర్సంటేజ్ బట్టి సిస్టంలో U D I D number already disability percentage అనేది సదరం దాన్ని బట్టి చూసుకొని రిజిస్టర్ చేసుకొని వాళ్ళకైతే ఏ రకమైన ఉపకరణాలు వస్తాయో ఆ రకమైన ఉపకరణాలు ట్యాగ్ చేసి వాళ్ళు పైకి పంపించడం జరుగుతుందండి. ఎలిజిబిలిటీ అనేది కంప్లీట్గా అల్మికో వాళ్ళు చేస్తారు. సో చేసిన వాళ్ళందరికీ కూడా అందరికి కూడా ఒక ఫ్యూచర్లో అంటే అతి త్వరలో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం పెట్టి ఈ వెల్ఫేర్ డిజేబుల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కార్యక్రమం పెట్టి వీళ్ళందరికీ వచ్చిన ఉపకరణాలను ప్రత్యేకంగా అందజేస్తారు.
సార్, మీ పేరు చెప్పి డిసిగ్నేషన్ చెప్పండి.
నా పేరు రమేష్ నాయుడు అండి, ఎంపీడీఓ కాకినాడ రూరల్.